ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా తీసుకువచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. రాష్ట్రంలోని అనంతపురంలో జరిగే సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. ప్రజలకు మెరుగైన వైద్య సహాయం అందించేందుకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో రైతులకు సకాలంలో ఎరువులను అందచేయడంలో ప్రభుత్వం విఫలమైందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. తెలుగు సాహిత్యంలో తొలి జ్ఞానపీఠ పురస్కార గ్రహీత కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ జయంతి ఈరోజు. వార్తల వివరాలు. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా తీసుకువచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. నేపాల్లో నెలకొన్న సంక్షోభం నేపథ్యంలో ఆ దేశం నుండి తెలుగువారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకురావడంపై అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో సంబంధిత శాఖల అధికారులతో మంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా నారా లోకేష్ మాట్లాడుతూ నేపాల్లో ఇప్పటి వరకు 215 మంది తెలుగువారు ఉన్నట్లు సమాచారం ఉందని, వారందరినీ తీసుకువచ్చేలా అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. తెలుగువారిని వివిధ మార్గాల ద్వారా సంప్రదించి కంట్రోల్ రూమ్ ద్వారా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని మంత్రి సూచించారు. రాష్ట్రంలోని అనంతపురంలో జరిగే సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్, ఇతర కూటమి పార్టీల ముఖ్య నాయకులు పాల్గొనున్నారు. ప్రజలకు మెరుగైన వైద్య సహాయం అందించేందుకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో వైద్య ఆరోగ్య శాఖ కేటాయించిన అంబులెన్స్లను ఆయన నిన్న ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ,
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరం కాలంలో పాత 108 వాహనాల స్థానంలో కొత్తవి తీసుకురావాలి. అదేవిధంగా మిగిలిన అన్ని వాహనాలు ఇంకా ఏవైతే ఉన్నాయో వాటి రిపేర్స్ అన్ని చేసి మంచి కండిషన్ లో ఉంచాలి అనేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచనల మేరకు ఈ రోజు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అందులో కూడా ప్రత్యేకించి మన పశ్చిమ గోదావరి జిల్లాలో 11 అంబులెన్స్లు నూతనంగా నిధులు మంజూరు చేసి మన జిల్లాకు అందిస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగా 4 అంబులెన్స్లు ఈ జిల్లాకు రావడం జరిగింది.
పంచాయతీ ఎన్నికల్లో ఆధునిక S3 electronic voting యంత్రాలు ఈవీఎంలు వినియోగించాలని యోచిస్తున్నట్లు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎస్ఈసీ నీలం సాహ్ని తెలిపారు. పంచాయతీ ఎన్నికలకు ఈవీఎంల సమీకరణపై రాష్ట్ర పంచాయతీరాజ్, పురపాలక శాఖల కమిషనర్లతో నిన్న సమావేశం నిర్వహించారు. అనంతరం నీలం సాహ్ని పాత్రికేయులతో మాట్లాడారు. S3 ఈవీఎంల ద్వారా ఎన్నికల ప్రక్రియ సులభతరం అవుతుందని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆన్లైన్లో నామినేషన్ వేసుకునేలా సాఫ్ట్వేర్ సిద్ధం చేశామని తెలిపారు. వస్తు సేవల పన్ను జీఎస్టీలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన సంస్కరణల పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వ్యవసాయ పనిముట్లపై జీఎస్టీని తగ్గించడం రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన రైతు గంగాధర్ ఆకాశవాణికి తెలియజేస్తూ,
కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీ వల్ల డ్రిప్ ఇరిగేషన్ వస్తువులపైన జీఎస్టీ 12% ఉన్నది, 5% తగ్గించడం వలన రైతులకు చాలా ఉపయోగకరంగా ఉన్నది. ఇది అమల్లోకి తెచ్చినందుకు నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కృష్ణా జిల్లాలో కీలకమైన మచిలీపట్నం రేపల్లె రైల్వే నూతన లైను ఏర్పాటు చేయాలని రైల్వే శాఖను మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వి బాలశౌరి కోరారు. ఢిల్లీలో రైల్వే బోర్డు చైర్మన్ సతీష్ కుమార్తో ఆయన నిన్న సమావేశమయ్యారు. మచిలీపట్నం రేపల్లె రైల్వే లైను ఏర్పాటుపై వారితో చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ మార్గం ఏర్పాటు వలన కోల్కతా నుండి చెన్నై వెళ్లే రైళ్లు vijayawada జంక్షన్ మీదుగా వెళ్లకుండా మచిలీపట్నం మీదుగా వెళ్లడానికి అవకాశం కలుగుతుందని, తద్వారా 70 కిలోమీటర్ల మేర దూరం తగ్గుతుందని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో రైతులకు సకాలంలో ఎరువులను అందచేయడంలో ప్రభుత్వం విఫలమైందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ,
రాష్ట్రంలో ఇటీవల కొన్ని పరిణామాలు చూస్తూ ఉంటే రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా అన్న సందేహాలు ఎవరికైనా కూడా కలుగుతాయి. ఎందుకనంటే ఒక గవర్నమెంట్ అన్నది చేయాల్సిన రొటీన్ బాధ్యతలు, maintenance of law and order ఇవాళ లేదు. ప్రజలకు అభివృద్ధి లేదు, ప్రజలకు సంక్షేమం లేదు. ఎకానమీ పరిస్థితి చూస్తే తిరోగమనం. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు తన కనీస ధర్మంగా అందుబాటులో ఉంచాల్సిన విద్య, వైద్యం, వ్యవసాయం ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల దోపిడీకి గురవుతా ఉన్నాయి. రైతులకు అందాల్సిన ఎరువులు బ్లాక్ మార్కెట్ చేస్తూ ఈరోజు స్కాములు కనిపిస్తా ఉన్నాయి.
తెలుగు సాహిత్యంలో తొలి జ్ఞానపీఠ్ పురస్కార గ్రహీత కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ జయంతి ఈరోజు. 1895వ సంవత్సరంలో సెప్టెంబర్ 10న కృష్ణా జిల్లాలోని నందమూరు గ్రామంలో ఆయన జన్మించారు. తెలుగు సాహిత్యంలో వేయి పడగలు వంటి గొప్ప రచనలు చేసిన విశ్వనాథ సత్యనారాయణ శ్రీమద్ రామాయణ కల్పవృక్షం రచనకు గాను జ్ఞానపీఠ్ అందుకున్న తొలి తెలుగు రచయితగా నిలిచారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాష్ట్ర ఆస్థాన కవిగా సేవలందించడంతో పాటు కళాప్రపూర్ణ, పద్మభూషణ్ పురస్కారాలను అందుకున్నారు. వివిధ సాహిత్య ప్రక్రియలతో ఆంధ్ర సాహిత్యానికి విశేష సేవలు చేసిన విశ్వనాథ సత్యనారాయణ 1976 అక్టోబరు 18వ తేదీన తుదిశ్వాస విడిచారు. ప్రతి ఒక్కరూ ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన కలిగి ఉండాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. రాజమహేంద్రవరంలో జిల్లా సమగ్ర వ్యూహం HIV AIDS ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించిన 5K red run కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ,
ఎయిడ్స్ గురించి అవగాహన పెంచడానికి, అలానే మనకి ఎయిడ్స్ గురించి తెలిసిన కొన్ని అపోహలు ఉన్నాయి, అవి తొలగించడానికి. మిగతా వ్యాధుల్లానే ఇది కూడా ఒక రకమైన వ్యాధి. దీన్ని రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఎవరైనా పాజిటివ్ అయి ఉంటే దానికి సరైన ట్రీట్మెంట్ కూడా ఉంది. దాన్ని ఏదో ఒక వింత వ్యాధిగా చూస్తూ ఆ వ్యాధిని పరిన వాళ్ళని దూరంగా పెట్టడం ఇలాంటివి ఏవి చేయకూడదు. మిగతా వ్యాధుల్లానే దానికి కూడా ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. మన లైఫ్ని, మన లైఫ్ స్టైల్ని ప్రిన్సిపల్గా చేసుకుంటే ఇలాంటి వాటి నుంచి మనం దూరంగా ఉండొచ్చు.
తపాలా సేవలను ప్రజలకు మరింత చేరువ చేసే లక్ష్యంతో ప్రతి గ్రామంలో ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేస్తున్నామని మచిలీపట్నం తపాలా డివిజన్ సూపరింటెండెంట్ బి శ్రీనివాసరావు తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో తపాలా సేవలపై ఏర్పాటు చేసిన ప్రత్యేక శిబిరాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ తపాలా శాఖ ద్వారా ప్రజలకు అతి తక్కువ ప్రీమియంతో బీమాలను అందిస్తున్నామని చెప్పారు. తపాలా శాఖ ఆన్లైన్ విధానం ద్వారా India Post Payments Bank IPPB ఖాతాలను సులభంగా తెరుచుకునే సౌకర్యాన్ని కల్పిస్తున్నామని వివరించారు. వాతావరణం. వాయువ్య బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న దక్షిణ ఒడిషా, ఉత్తర కోస్తాంధ్రాల మీదుగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని కోస్తా జిల్లాల్లో ఈరోజు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈరోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ముఖ్యంగా ఈరోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు మరీ ముఖ్యంగా గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్, బాపట్ల జిల్లాలో 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈరోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా తీసుకువచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు.
రాష్ట్రంలోని అనంతపురంలో జరిగే సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. ప్రజలకు మెరుగైన వైద్య సహాయం అందించేందుకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తుందని మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో రైతులకు సకాలంలో ఎరువులను అందచేయడంలో ప్రభుత్వం విఫలమైందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.